Hi friends, Sai Mounika tailors అండి. Welcome to my channel. Drawing అయితే గీసుకున్నాం. బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇదైతే కొలతల బ్లౌజ్ అనమాట. నడుము నడుము పదిహేను అనమాట. సంకొచ్చి మనం ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుని గీసుకోవాలి. మెడ అయితే రెండు అంగుళాలు పెట్టుకోవాలి. నడుము బార్ అనమాట. ఇది పదిహేను, లూజ్ వచ్చి ముప్పై ఒకటి అనమాట. సగం చేసుకోవాలి. చేసుకుని నెక్ అయితే గీసుకున్నా, కటింగ్ అయితే చేస్తున్నాను. కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కటింగ్ చేస్తారు. నా కటింగ్ అయితే చూస్తే హ్యాండ్స్ తీసుకుంటున్నాం. కొంచెం క్రాస్ కట్ ఉంటే ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి నీట్గా. బార్ అయితే సెవెన్ వచ్చింది. మడత కూడా మనం చూసుకుని డ్రాయింగ్ అయితే గీసుకోవాలి. లూజ్ అనమాట పన్నెండు అనమాట. మూడు అంగుళాలు ఖర్చు పెట్టుకోవాలి. కిందకి ఫైవ్. డ్రాయింగ్ అయితే గీసేసుకుంటున్నాము. సంక లోతు అనమాట ఒకటిన్నర పెట్టుకోవాలి. ఫ్రంట్ లోతు తీసుకోవాలి. గుంట చక్కగా కటింగ్తో చక్కగా తేల్చాలి. ఫ్రంట్కి మాత్రమే రావాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ తీసుకుంటున్నాం. క్రాస్ చేసుకుంటున్నాం. క్రాస్ మడేపు నుంచి చేసుకోవచ్చు, సంకేపు నుంచి చేసుకోవచ్చు. ఎక్కువ క్రాస్ కావాలంటే సంకేపు నుంచి చేసుకోండి.
బ్యాక్ పార్ట్ బట్టి ఫ్రంట్ కొలుసుకుని డ్రాయింగ్ అయితే గీసుకున్నాం. ఫ్రంట్ బార్ ఎంత కొలుసుకున్నాం కదా, కొలుసుకుని మనం దాన్ని బట్టి డ్రాయింగ్ గీసుకుని అదిగో సంక దగ్గర కింద ఫ్రంట్ తీసేటప్పుడు కింద అలా మడత పెట్టుకుని అలా తీసుకున్నా మనకు ఫ్రంట్ చాలా ఈజీగా వస్తుంది. ఎలా గీస్తున్నాం చూడండి. అంతే, చాలా ఈజీగా డ్రాయింగ్ అయితే గీసుకున్నాం. నా వీడియో నచ్చితే please subscribe me my channel. ఏం డౌట్స్ ఉంటే అడగండి, కామెంట్ బాక్స్లో చెప్ చెప్తే నేను చెప్తాను. కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారనమాట. అదిగోని ఫ్రంట్ అయితే తీసుకున్నాం, కంప్లీట్ అయింది. నీట్గా కట్ చేసుకుని ఫ్రంట్ కొంచెం లోతు తీస్తుంది అనమాట. ఇప్పుడు స్టెప్ కింద.